ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మబంధులారా, Yoga vasistam స్థితి ప్రకరణము 248వ భాగం. నిన్న రాముల వారు వశిష్ఠ మహర్షిని ఒక ప్రశ్న వేశారు. ఏమని? వికారాలు లేనటువంటి బ్రహ్మం నుంచి వికారంతో కూడినటువంటి ప్రపంచం ఎలా ఏర్పడింది? ఇంకా ఇక్కడ ఏంటంటే బ్రహ్మం అనేది మహర్షి, ఈ బ్రహ్మం పరమాత్మ అనేది దాంట్లో దుఃఖం అనేది అసలు ఎక్కడా మనం మచ్చుకైనా ఉండదు, దుఃఖరహితమైనది. అదేవిధంగా బ్రహ్మంలో, పరబ్రహ్మంలో ద్వంద్వాలు లేవు, దుఃఖము లేదు, ద్వంద్వాలు లేవు, నిర్ద్వంద్వమైనది, దుఃఖాలు లేనిది. అయినా అందులోంచి పుట్టినటువంటి జగత్తులో పూర్తిగా ఈ జగత్తంతా కూడాను దుఃఖమయమిది, దుఃఖమయం. ఎక్కడ చూసినా ద్వంద్వాలతో కూడి ఉంది. నిన్నేది వికారాలు లేని బ్రహ్మంలో వికారవంతమైనటువంటి ప్రపంచం ఎలా పుట్టింది? దుఃఖరహితమైనటువంటి బ్రహ్మంలో దుఃఖాలతో కూడిన ప్రపంచం ఎలా పుట్టింది? అదేవిధంగా ఇంకోటి ఏమన్నారు, ద్వంద్వాలు లేని పరమాత్మలో ఈ ద్వంద్వాలు గల ప్రపంచం ఎలా పుట్టింది? నాకు అర్థం కావడం లేదు, ఎంతకు అర్థం కావడం లేదు అన్నారు రాముల వారు. వెంటనే శ్రీరామచంద్రుడు అలా అనేసరికి వశిష్ఠ మహర్షికి ఏమనిపించిందంటే, ఒక చెప్పిన విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేని శిష్యుడిని చూస్తే ఉపాధ్యాయునికి ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందో అలాంటి ఫీలింగ్ అనమాట. అరే రే, ఈ శ్రీరామచంద్రుడుకి ఎలా ఉపదేశించాలబ్బా, వీడికి ఎలా చెప్పాలి, ఇతనికి ఏ రకంగా దీన్ని వివరించి చెప్పాలి అని ఒక్క క్షణం ఆలోచించాడనమాట. ఎలా ఉపదేశించాలి అని తన మనసులో కొంచెం ఆలోచించాడట. ఇక్కడ చూడండి, ఏమిటి రామచంద్రుడు ఎవరైనా కొత్తగా ఉన్నట్టుండి Yoga vasistam యొక్క ఈ ఎపిసోడ్ కానీ విన్నట్లయితే శ్రీరామచంద్రుడేంటి ఇలా అమాయకంగా అజ్ఞానంగా ఉండడం ఏంటి అనేది ఇదేదో కరెక్ట్ కాదు అన్నటువంటి భావన ఖచ్చితంగా ఏర్పడుతుంది. కాబట్టి యోగ వాసిష్టాన్ని మొదటి నుంచి ఆమూలాగ్రం వినకుండా ఏదో ఒక ఒక దగ్గర ఒక అంశాన్ని విని దాని మీద ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకోవడం అనేది సమంజసం కాదు. ఎందుకంటే రాముల వారికి ఈ శాపం, ఏం శాపం అది? అజ్ఞానంతో కొంతకాలం నువ్వు భూలోకంలో చరిస్తావు అని. ఎవరు పెట్టారు ఇది? సనత్ కుమారుడు పెట్టిన శాపం. ఇది మొదటి ఎపిసోడ్లోనో రెండో ఎపిసోడ్లోనో మనకు వస్తుందన్నమాట. ఎందుకు రాముల వారికి ఈ అజ్ఞానం కలిగింది అనే దానికి కారణం రెండో ఎపిసోడ్లో వస్తుందన్నమాట మనకి.
కాకపోతే Valmiki మహర్షి ఆ కృష్ణ పరమాత్మ అర్జునుని నిమిత్తంగా చేసుకుని భగవద్గీతను ఉపదేశించినట్లుగా ఇక్కడ ఏంటంటే రాముల వారిని నిమిత్తంగా చేసుకుని మనకు చేస్తున్న ఉపదేశం. ఇక్కడ రాముల వారు కాదు, వింటున్నటువంటి, చూస్తున్నటువంటి, చదువుతున్నటువంటి మనమే రాముల వారు అన్నమాట. కాబట్టి మన ప్రశ్న ఇది. సరే, వశిష్ఠ మహర్షి ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలా, ఎలా చెప్పాలా అని ఒక్క క్షణం ఆలోచిస్తున్నారు అనమాట. వారి ఆలోచనలు ఎలా సాగుతాయి, ప్రతి అక్షరం కూడాను యోగ వాసిష్టంలో ఉన్నదే, మనం ఎక్కడా కల్పితాలు కానీ చెప్పేటివేవి ఇక్కడ ఉండవన్నమాట. అంటున్నాడు, ఏమంటున్నాడు, ఈ రామచంద్రునికి బుద్ధి ఇంకా వికాసం అందలేదు, ఏదో కొద్దిగా మాత్రమే బుద్ధి శుద్ధమై ఉంది. ఇప్పుడిప్పుడే ఇతనిలో ఆత్మ వస్తువును గూర్చి అర్థం చేసుకునేటువంటి ఆ స్థాయికి క్రమక్రమంగా వస్తున్నాడు, కానీ ఇంకా పరిణతి పూర్తిగా చెందలేదు అనుకుంటూ ఒక మాట మనకు చెప్తున్నాడు ప్రపంచానికి. ఏంటంటే, ఎవరైనా సరే లోకాన్ని ఉద్ధరించాలి అని, ఒకరిని ఎవరన్నా ఉద్ధరించాలి అని వాడికి ఏదైనా బోధ చేయాలి అనుకున్నాడు అనుకో, అలా అనుకున్నప్పుడు ఆ బోధ ఎవరికి చేస్తున్నారో అతనికి శమము దమము ముందు నేర్పాలి అంటున్నాడు. ఇక్కడ మనకు చేసే ఉపదేశం ఏంటంటే, ఇట్లాంటి పెద్ద పెద్ద రహస్యాలు, క్లిష్టమైనటువంటి సర్వం బ్రహ్మమే అన్నటువంటి ఆ కాన్సెప్ట్ని ఎవరికి చెప్పాలి అంటే ఎవరికంటే వాళ్ళకి చెప్పకూడదు. ఆ చెప్పేటప్పుడు ఆ వినేటువంటి వానికి ఆ స్థాయి ఉందా లేదా చూడాలి. ముందు వానికి ఏం చెప్పాలి, శమము దమము నేర్పాలి అంటున్నాడు. శమం అంటే ఏంది? అంతరేంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం. దమం అంటే ఏంది? బాహ్యేంద్రియ నిగ్రహం. ఈ బాహ్యేంద్రియ నిగ్రహము, అంతరేంద్రియ నిగ్రహము ఇవన్నీ ముందు నేర్పిన తర్వాతనే ఎవరికైనా సరే ఒక విషయం వాడిని మనం ఉద్ధరించాలంటే వాడికి మనం శమధమాదులు ముద్దు నేర్పించి ఆ తర్వాత ఆత్మతత్వాన్ని బోధించాలి. ఆత్మతత్వాన్ని గ్రహించాలి అంటే ముందు వాడికి ఉండాల ప్రీ రిక్విజిట్ క్వాలిటీ ఏంటంటే చిత్తం శుద్ధమై ఉండాలి, పరిపక్వమై ఉండాలి, శుద్ధమై ఉండాలి. చిత్తం శుద్ధం అవ్వడం అంటే ఏంది? అరిషడ్ వర్గాలన్నిటినీ దూరం చేసుకుని ఆ శుద్ధమైనటువంటి స్థితిలో ఉండాలి. అర్థమైందా? అది బాగా మెచ్యూర్డ్గా అధికారిత్వాన్ని పొంది ఉండాలి, మెచ్యూర్డ్గా ఉండాలి, పరిపక్వం అయి ఉండాలి. తత్వాన్ని అర్థం చేసుకునేటువంటి ఆ యొక్క గ్రహింపు చేసుకున్నటువంటి శక్తి ఉండాలి. కాబట్టి అటువంటి చిత్తశుద్ధి అయిన వాళ్ళు, చిత్తం శుద్ధి కలిగిన వాళ్ళు, పరిపక్వమైనటువంటి మనోస్థితి కలిగిన వాళ్ళు, వివేకం కలిగి ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ మోక్షాన్ని ప్రసాదించేటువంటి ఈ మాటల యొక్క సారాంశాన్ని వాళ్ళకి చెప్పాలి. ఆ వాళ్ళు మాత్రమే ఆ సారాంశాన్ని గ్రహించగలగాలి. అంటే చిత్తం పరిశుద్ధమై ఉండాలి, పరిపక్వంగా ఉండాలి, వివేకాన్ని కలిగి ఉండే వాళ్ళు మాత్రమే ఈ మాట సారాంశాన్ని గ్రహించగలరు. అటువంటి వాళ్ళు ఎక్కడ కూడాను ఏ వస్తువులను దోషాన్ని అనేది చూడరు. ఆ విధమైన లక్షణాలు కలిగిన వాళ్ళు వస్తువులో దోషాన్ని చూడరు. అందువల్ల చక్కగా తత్వోపదేశం చేసిన తర్వాతనే ఈ బోధ చేయాలి. కాబట్టి ఈ తత్వోపదేశం చేసినంత వరకు కూడాను రాముడు చిత్తం శాంతి పొందదు. కాబట్టి అంటూ ఇంకొక విషయాన్ని చెప్తున్నారు ఇక్కడ. అర్ధ ఉత్పత్తి గలవానికి అంటే, అర్ధ ఉత్పత్తి అంటే ఇక్కడ ఏంటంటే దానికి అర్థము మనం కరెక్ట్గా ఇంగ్లీష్లో సెమీ అవేకండ్ అంటే సగం ఏంది హాఫ్ నాలెడ్జ్ అంటాం మనం, హాఫ్ నాలెడ్జ్ అలాగా సెమీ అవేకండ్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిద్రపోతున్నాడు అనుకోండి, సగం నిద్రలో గబక్కన లేచాడు అనుకోండి, పూర్తి నిద్రపోలేదనమాట, పూర్తి నిద్రలేదు. అటువంటి వాడికి ఆ హాఫ్ నాలెడ్జ్ వాడికి గొప్ప గొప్ప విషయాలు చస్తే బోధించకూడదు. అటువంటి వానికి ఇదంతా కూడా బ్రహ్మము అని బోధిస్తే అది వానికి వంట పట్టదు. అతను ఎలా ఉంటాడు? ఈ ప్రపంచాన్ని అతను ఏ విధంగా చూస్తాడంటే భోగ దృష్టితోనే చూస్తూ ఉంటాడు. కనిపించేదంతా నా స్వరూపమే అని వాడికి అంత పెద్ద గొప్ప విషయాన్ని చెప్తే అతనికి అర్థం కాదు. పైగా ఇలా చెప్పింది సరిగా గ్రహించలేని వానికి, అర్ధ ప్రబోధం కలవానికి ఆ విషయాన్ని మనం చెప్పినట్లయితే ఆ విషయం సరిగ్గా గ్రహించలేడు, సరికదా ఆ విషయాన్ని విరుద్ధంగా గ్రహిస్తాడు. కాబట్టి సర్వము బ్రహ్మమే అనేటువంటి ఇంత గొప్ప అభిప్రాయాన్ని వానికి అందించకండి అని చెప్తున్నాడు లోకానికి వశిష్ఠ మహర్షి. అలా అందిస్తే వాడు ఆ కాన్సెప్ట్ని, ఆ యొక్క ఆ సత్యాన్ని అందుకోలేడు. అపరిపక్వమైనటువంటి బుద్ధి కలవానికి, అజ్ఞానికి సర్వము బ్రహ్మము అనేటువంటి ఆ భావనను బోధించేవాడట బోధించరాదు అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి భోగాల పట్ల అనురక్తి ఎవరికైతే క్షీణించుంటుందో, దేహభావం ఎవరికైతే లేకుండా ఉంటుందో, శుద్ధమైన బుద్ధి ఎవరికైతే ఉంటుందో, ఆశాపాశాలకు ఎవరైతే బద్ధుడు కాడో అటువంటి వాడికి అవిద్యా మాలిన్యం కూడా ఉండకూడదంట. ఇంకో మాట కూడా చెప్తున్నా, అవిద్యా మాలిన్యం కూడా ఎవరికైతే ఉండదో అటువంటి వానికి మాత్రమే ఇటువంటి వైరాగ్య సంబంధమైనటువంటి అంశాలని, ఈ క్లిష్టమైనటువంటి సత్యాలని బోధించవచ్చు. శిష్యుణ్ణి కరెక్ట్ బాగా పరిశీక్షించకుండానే జ్ఞానబోధ చేయించేవాడట ప్రళయకాల పర్యంతం నరకంలో ఉంటాడట. ఇది భయం వేస్తుంది మాటలు. కాబట్టి ఎదుటి వాడి యొక్క అర్హతని, అధికారిత్వాన్ని పరీక్షించకుండా వాళ్ళ జ్ఞానబోధ చేస్తేనట వాళ్ళు రౌరవాది నరకాలలో ప్రళయకాలం వరకు పడిపోతాడంట. కాబట్టి జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. అయితే మనం ఇక్కడ బోధించే స్థాయిలో లేం కాబట్టి మనం కేవలం ఏంటంటే నాలెడ్జ్ని మనం షేర్ చేసుకుంటున్నాం. ఇక్కడ బోధించేటువంటి గొప్ప స్థాయిలో మనం నేనైతే లేను కాబట్టి షేర్ చేసుకుంటున్నాం ఇక్కడ. ఒకవేళ అటువంటి ఏదైనా నరకాలు వచ్చినా రానివ్వండి, ఎందుకంటే ఈ రకమైనటువంటి ఆత్మతత్వం అనేది ఎక్కడా తెలియడం లేదు. కేవలం ఏదో పై పై మెరుగులతో ఆ పై పై అక్కడ వరకే నిలిపేస్తున్నారు, నిలిచిపోతున్నారు. కానీ ఆత్మతత్వాన్ని చెప్పేటువంటి విషయాలు చాలా అరుదుగా ఉంటున్నాయి. కాబట్టి అటువంటిది ఒకవేళ జరిగినా కూడా ప్రాబ్లం ఏమీ లేదని నేను అనుకుంటున్నాను. కాబట్టి అనగా అనగా అంటే పాపం లేనివాడా ఆయన వశిష్ఠ గట్టిగా చెప్తున్నాడు, నువ్వయ్యా బ్రహ్మంలో కళంకం ఉన్నది లేనిది ఇవన్నీ కూడాను రాబోయే ఉపదేశాల్లో నువ్వు చక్కగా గ్రహిస్తావు. కాబట్టి చెప్పబోయేటువంటి బోధలో వస్తుంది, నువ్వేం తొందరపడకుంటున్నా, తొందరపడద్దు నాయనా. ప్రస్తుతానికి నువ్వు కేవలం ఒక్క విషయాన్ని మాత్రం గ్రహించు. బ్రహ్మం సర్వశక్తివంతమని, సర్వవ్యాపకమని, సర్వవస్తుగతమని ఈ విషయాన్ని ఒక్క విషయాన్ని మనసులోకి బాగా తీసుకో. ఇంద్రజాలికుడు రకరకాల మాయలతో చిత్ర విచిత్రాలైనటువంటి క్రియలు చేస్తుంటాడు. ఉన్నదాన్ని లేనట్టు, లేని దాన్ని ఉన్నట్టు చూపుతుంటాడు. అలాగే ఆత్మ మాయారహితం అయినా సరే మాయామయుడైనటువంటి ఇంద్రజాలకునిలాగా ఉన్నదానిని లేనట్లు, లేనిదాన్ని ఉన్నట్లు చూపుతూ ఉంటుందయ్యా. ఇది ఎలాంటి తెలుసా? ఎట్టాటి అద్భుతాలు చిత్రాలు చేస్తుందో తెలుసా ఈ ఆత్మ? రాతిపై తీగను మొలిపిస్తుంది. మళ్ళీ కవితా ధోరణిలోకి వస్తున్నారు మహర్షి. రాతిపై తీగను మొలిపిస్తుంది, లతలో రాయిని సృష్టిస్తుంది, మేరు పర్వతంపై నందనవనాన్ని నిర్మిస్తుంది. ఇది ఆకాశంలో అడవిని కూడా సృష్టించగలదు. ఆత్మశక్తి అట్టిది. కాబట్టి Rama, అవ్యక్త రూపుడైనటువంటి ఈశ్వరుడు విచిత్ర రూపంలో తనకు తానే ప్రదర్శింపజేస్తున్నాడు ప్రపంచంగాను జీవుడుగాను. ఒకే ఆత్మ సర్వత్రా వివిధ రూపాలలో ఉన్నది. ఒకటే ఆత్మ సర్వత్రా వివిధ రూపాలలో సంభవిస్తూ ఉన్నది.
ఇట్టి స్థితిలో Rama నువ్వు ఆశ్చర్యంతో అడుగుతున్నావు నన్ను, ఏంటిది దుఃఖరహితమైన లోంచి దుఃఖం ఏంటి, అదే వికారరహితమైన వికారం ఏంటి, అదేవిధంగా నిర్ద్వంద్వమైన దాంట్లో ద్వంద్వం ఏంటి అని ఆశ్చర్యంగా అడుగుతున్నావే. ఇటువంటి ఈ స్థితిలో అసలు విస్మయానికి తావే లేదయ్యా, నువ్వు విస్మయపడిపోతున్నావు, విస్మయపడకు. కాబట్టి ధీరుడైన వాడు ఎవరు కూడా ఎల్లప్పుడూ సమభావంతో ఉండాలి. ఒక చొరకేస్తున్నాడు మళ్ళీ ఇక్కడ, బ్యాలెన్స్డ్గా ఉండాలి. విస్మయాన్ని, గర్వాన్ని, అదేవిధంగా అవన్నీ హర్షాన్ని, దుఃఖాన్ని, వికారాలు ఇవన్నిటి పొందకుండా ధీరుడైన వాడు బ్యాలెన్స్డ్గా ఉండాలి అంటూ బోధిస్తూ ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద.